దీపావళి కంటే బాగా ముందుగానే పసిడి ధరలు పరుగులు పెడుతున్నాయి. దీపావళి నాటికి mangalagiri గోల్డ్ మార్కెట్లు ధరవర్లను నేటి మార్కెట్ ఫ్యూచర్లో తెలుసుకుందాం. గోల్డ్ మార్కెట్ దేశవ్యాప్తంగా దగదగలాడుతోంది. అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ సుంకాలు, ఆంక్షల నేపథ్యంలో ఆ ప్రభావం మన దేశంలోని బంగారంపై పడింది. ఇంకా వేర్వేరు కారణాలు కూడా దీనికి జత కలిశాయి. వెరసి బంగారం 10 గ్రాముల ధర 1,30,000కు పైగా చేరుకుంది. ఈ పరిస్థితుల్లో mangalagiriకి చెందిన చంద్రికా జ్యువెలర్స్, ఓం దివ్యసాయి జ్యువెలర్స్ వర్క్స్ నిర్వాహకులు జంజనం నాగేంద్రరావు, ఎస్ సాంబశివకుమార్ ఈ బంగారం ధరవర్లపై SITI NEWS ప్రశ్నించగా ఇలా స్పందించారు.
mangalagiri షరాబ్ బజార్లో చంద్రికా జ్యువెలరీ. మొన్నటిదాకా పోల్చుకుంటే బంగారం ధరలు బాగా విపరీతంగా ఉన్నాయి. నెల రోజుల దాకా ఈ 2 రోజుల నుంచి బంగారం ధర బాగా తగ్గినది. వ్యాపారాలు అంతా బాగా దీపావళి కూడా బంగారం కొనే కస్టమర్లు కూడా బాగా రేటు పెరగడం వలన, చాలా బంగారం రేటు పెరగడం వల్ల కస్టమర్లు కూడా
ఎలా ఉంది వ్యాపారం?
వ్యాపారం వచ్చేసరికి ఇదివరకులాగా లేదు. బంగారం బడికి రేటు పెరగడం వల్ల కస్టమర్లకి అది అందుబాటులో లేక కొంచెం బిజినెస్ తగ్గింది.
అందుబాటులో ఇంకా పెరిగే అవకాశం ఉందా?
బంగారం అయితే ప్రస్తుతానికి తగ్గింది, ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందంటున్నారు. ఇక ఇప్పుడు ధర అయితే 12,100 916 బంగారం, 10 గ్రాముల వెండి 1700. మొన్నటిదా బంగారం మీద ఇప్పుడు తగ్గింది. ఈ 2 రోజుల్లో
ఎంత తగ్గింది?
గ్రాముకి 500 రూపాయలు తగ్గింది బంగారం. అది వెండి వచ్చేసరికి దగ్గర దగ్గర 200 రూపీస్ తగ్గింది.
వ్యాపారం ఇదివరకు కంటే, గతంలో కంటే ఇప్పుడు బాగా షాపులు పెరిగినాయి. అలానే వ్యాపారం కూడా తగ్గింది. ఎందువలనంటే బంగారం రేటు గతంలో పోలిస్తే ఇప్పుడు బాగా పెరగటం వలన, గతంలో 8,000, 7,500 ఉండే గ్రాము ఇప్పుడు 13,500 దాకా పెరిగిపోయింది. అలానే వెండి కూడా ఇదివరకు 800, 750 ఉండాల్సింది ఇప్పుడు 18,000కి వెళ్ళిపోయింది. ఆ విధంగా చూసుకుంటే కస్టమర్లు కొనటానికి వీలుగా లేకపోవటం వలన బిజినెస్ బాగా తగ్గిపోయింది. రేట్లు కొద్దిగా కస్టమర్లకు అనుకూలంగా ఉంటే వ్యాపారం బాగా డెవలప్ అవుతుందని మేము అనుకుంటున్నాము. ఆ రేటు ఎప్పుడు తగ్గుతుంది అనేది మాకు కూడా తెలియటం లేదు, ఇంకా పెరుగుతుంది అనేసి అంటున్నారు.